హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, ఇప్పుడే అందిన వార్త, విద్యార్థులకు బిగ్ అలర్ట్పరీక్షల్లో భారీ మార్పులు. ఆ వివరాలేంటి వీడియోలో తెలుసుకుందాం. వీడియోలో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఈ విద్యా సంవత్సరం నుంచి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు పరీక్షల్లో 32 పేజీల సమాధాన పత్రాల బుక్లెట్ను అందించనున్నారు. ఈ ఏడాది నుంచి అమల్లోకి వచ్చిన ఎన్సీఈఆర్టీ సిలబస్ ప్రశ్నాపత్రాల విధానంలో వచ్చిన మార్పుల కారణంగా ఈ నిర్ణయం తీసుకున్నారు. ముఖ్యంగా తొలిసారిగా ప్రవేశపెట్టిన ఒక్క మార్కు ప్రశ్నల వల్ల ప్రశ్నల సంఖ్య పెరగడం, గణితంలోని రెండు పేపర్లకు బదులుగా ఒకే పేపర్ కావడంతో మార్పులు చేశారు. ఈ ఏడాది ఏపీలోని inter first year, second year కలిపి ఈసారి 10.40 లక్షల మంది పబ్లిక్ పరీక్షలు రాయనున్నారు. అయితే సెకండ్ ఇయర్ ప్రశ్నాపత్రాలు, జవాబుల బుక్లెట్లో మార్పుండదు. పాత విధానం కొనసాగుతుంది. ఇంటర్మీడియట్ పరీక్షల్లో ఉత్తీర్ణత మార్కులను తగ్గించారు. ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ సబ్జెక్టుల్లో ఫస్ట్ ఇయర్లో 29.75 మార్కులకు బదులుగా 29 మార్కులు, సెకండ్ ఇయర్లో 30 మార్కులు తెచ్చుకుంటే చాలు. రెండేళ్లు కలిపి 59.5 మార్కులకు బదులుగా 59 మార్కులే ఉత్తీర్ణతగా నిర్ణయించారు. ముఖ్యంగా సైన్స్ సబ్జెక్టులైన ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీలోని ఫస్ట్ ఇయర్లో 85 మార్కులకు జరిగితే రాత పరీక్షల్లో ఉత్తీర్ణతకు 35% లెక్కన 29.75 మార్కులు రావాలి. అయితే దీన్ని 29 మార్కులకు తగ్గించారు. అలాగే సెకండ్ ఇయర్లోని 85 మార్కులకు 30 మార్కులు రావాలి. రెండేళ్లు కలిపి 35% ప్రకారం 59.5 మార్కులు సంపాదించాల్సి ఉండగా ఇప్పుడు 59 మార్కులనే ఉత్తీర్ణతగా నిర్ణయించారు. ఈ అర మార్కును సర్దుబాటు చేస్తూ సెకండ్ ఇయర్ ప్రాక్టికల్స్లో 30 మార్కులకు ఉత్తీర్ణత మార్కులను 10.5 నుంచి 11కు పెంచారు. మొదటి ఏడాదిలో కొన్ని సబ్జెక్టుల్లో 30% మార్కులు వచ్చినా మొత్తంగా 35% వస్తే ఉత్తీర్ణులే. ఏదైనా ఒక సబ్జెక్టుల్లో ఎక్కువ మార్కులు వచ్చి మిగతా వాటిల్లో 30% చొప్పున వచ్చినా ఉత్తీర్ణులుగా పరిగణిస్తారు. జాగ్రఫీ పరీక్షను గతంలో లాగానే 75 మార్కులకు నిర్వహించి 85 మార్కులకు లెక్కిస్తారు. ఫస్ట్ ఇయర్ 15, సెకండ్ ఇయర్ 15 కలిపి రెండో సంవత్సరంలో 30 మార్కులకు ప్రాక్టికల్స్ నిర్వహిస్తారు. అంతేకాదు, ఒక మార్కు, 2 మార్కుల ప్రశ్నలకు చాయిస్ ఉండదు. వృక్షశాస్త్రం 43, జంతుశాస్త్రం 42 మార్కులకు ఉంటాయి. ఈ మార్పులు విద్యార్థులకు పరీక్షల భారాన్ని తగ్గించి చదువుపై మరింత దృష్టి సాధించాలంటున్నారు.